ఎలా ఉన్నారు సిస్టర్? మంచి బ్రాండెడ్ టాప్స్ అండి. ఎస్, ఎమ్, ఎల్ వాళ్ళైతే బుక్ చేసుకోండి. ఎక్సెల్ అని తెప్పించాం కానీ 42 రాలేదు, 38 మెజర్మెంట్ వచ్చాయండి. చాలా బాగున్నాయి. ఓన్లీ షార్ట్ లో మూడు డిజైన్ చూపిస్తున్నాను. చాలా అంటే చాలా సూపర్ ఉందండి. డిజైన్ వచ్చేసి మంచి సీక్వెన్స్ వర్క్స్ అయితే వచ్చాయన్నమాట. మంచి పార్టీ వేరు. ఓన్లీ ₹450 అండి. హ్యాపీగా అయితే చూసి బుక్ చేసుకోండి. అండ్ షిప్పింగ్ ఉంటుంది. ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా ₹50 షిప్పింగ్ మాత్రమే. చూడండి ఎంత బాగున్నాయో. 38 మెజర్మెంట్ అండి. చూడండి, ఎలిఫెంట్ డిజైన్, సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చారండి. చాలా బాగుంది అనమాట. చూడండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నచ్చింది స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ చేయండి సిస్టర్. నచ్చింది చక్కగా స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ చేయండి. ఓన్లీ ₹450 మాత్రమేనండి. ఓన్లీ 450. చూడండి ఎంత బాగుందో చూడండి, చాలా బాగున్నాయి. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి బటర్ఫ్లై అండి. చాలా మంది అడుగుతున్నారు కదా, పఫ్ హ్యాండ్స్ ఇచ్చారు. మంచి వి షేప్ నెక్, చాలా బాగుంది. కింద ఫ్రిల్స్ తో చాలా అంటే చాలా సూపర్ కదండి. ఓన్లీ 450, ₹450 మాత్రమే. ఎక్సలెంట్ గా ఉందండి పీస్ వచ్చేసి. స్క్రీన్ షాట్ తీసైతే వాట్సాప్ చేయండి. 38 మెజర్మెంట్, చాలా బాగుందండి. చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో డ్రెస్ వచ్చేసి. ఓన్లీ ₹450 మాత్రమేనండి. టూ తీసుకుంటే ఫ్రీ, సారీ, టూ తీసుకుంటే ₹50 షిప్పింగ్ అండి. ఇది చూడండి, ఇది ఇప్పుడు ఇది కొత్త డిజైన్ అండి. చాలా బాగుంది అనమాట. మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్కేనండి. చాలా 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 బాగుంది. నమ్లికల్ డిజైన్ అయితే ఇచ్చారు. చూడండి ఎంత హైలైట్ గా ఉందో. ఓన్లీ ₹450. స్క్రీన్ షాట్ తీసి స్పీడ్ గా వాట్సాప్ చేయండి. చూడండి ఎంత బాగున్నాయో కలర్ కాంబినేషన్. మంచి పార్టీ వేర్ అండి. మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అన్నమాట. క్లాత్ అయితే మటుకు అద్దరిపోయిందండి. చూడండి, ఓన్లీ త్రీ డిజైన్స్ అన్నమాట. టకటక వాట్సాప్ చేయండి సిస్టర్ నచ్చింది.